హాయ్ అండి. సరదాగా ఆదివారం ఫ్యామిలీతో నందమూరి గరువు వెళ్దామని బయలుదేరామండి. ఈ నందమూరి గరువు భీమవరానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. టెంపుల్ ఇంకా 1.5 కిలోమీటర్ దూరం ఉండగానే ఫుల్ ట్రాఫిక్ అండి బాబు. టెంపుల్కి రెండు వైపులా సుమారు 2 కిలోమీటర్ల వరకు కారు పార్క్ చేసే అవకాశమే లేదండి. ఇక చేసేది ఏమీ లేక కారు దూరంగా పార్క్ చేసి ఆటో ఎక్కేసామండి. ఇక గుడి దగ్గరికి రాగానే లైటింగ్కి కళ్ళు మిరుమిట్లు గొలిపోయాయండి బాబు. ఇక్కడ రోడ్డు పక్కనే ఉండే ఆంజనేయ స్వామి చాలా ప్రసిద్ధి. ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే స్వామివారి ఉత్సవాలు ఆకాశాన్ని అంటుతాయండి. ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఆగి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుని వెళ్తే వెళ్ళే పని ఆటంకాలు లేకుండా అవుతుందని మా అందరి నమ్మకం అండి. ఎటు చూసినా పెద్ద పెద్ద లైటింగ్ హోర్డింగ్లు, అలానే పెద్ద పెద్ద జెయింట్ వీల్స్, ఇలా ఒకటి కాదు చాలా ఉన్నాయండి. 2 వారాల పాటు జరిగే ఉత్సవాలకు చుట్టుపక్కల నుండే కాకుండా చాలా దూరాల నుండి కూడా వస్తారండి. ఈ నెల డిసెంబర్ 3న ప్రారంభమయ్యి డిసెంబర్ 16న ఉత్సవాలు ముగిసిపోతాయి. ఈ తీర్థంలో గాజులు, లేడీస్ కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్, ఇంకా చాలా రకాల షాప్స్ అయితే ఉంటాయండి. ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్ని చాలా రకాల షాప్స్ అయితే పెడతారు. ఇది లాస్ట్ సండే కాబట్టి అసలు ఖాళీ లేదండి. నాలానే మీలో చాలా మంది కూడా ట్రాఫిక్ సమస్య అయితే ఫేస్ చేసి ఉండొచ్చు. మీరందరూ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటివరకు చేసుకున్నట్లయితే. ఓకే అండి, మరి ఉంటా అండి. Bye bye.